హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను గుత్తి వంకాయ కూర చేయడానికి మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. దానికి ఒక హాఫ్ కప్పు పల్లీలు తీసుకున్నాను. దాన్ని మనం కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ లేకుండానే ఇవన్నీ ఫ్రై చేసుకోవాలన్నమాట. పల్లీలు వేసిన తర్వాత దానిలోనే కొంచెం పావు కప్పు ధనియాలు తీసుకున్నాను. అవి కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ దీనిలోనే మనము దాల్చిన చెక్క కొంచెము, లవంగాలు, యాలకులు ఈ మూడు తీసుకున్నాను. ఇవి కూడా కొంచెం వేడికి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి ఫ్రై అవుతుండగానే మనం ఎండు కొబ్బరి ముక్కలు తీసుకోవాలి. ఇదిగోండి, పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి అంటే కొంచెం నిలవ ఉంటుందన్నమాట ఈ పేస్ట్ అనేది. దీన్ని కూడా వేడికి మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 5 నుంచి 10 నిమిషాల లోపు, అంటే మాడకుండా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం దీనిలో జీడిపప్పులు ఒక 7-8 వేసుకుంటే సరిపోతుంది. ఇవి కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి, లైట్గా ఫ్రై అవుతుంది కదా. దీనిలో ఇప్పుడు మనము గసగసాలు, నువ్వులు వేసుకుందాం. నువ్వులు ఒక హాఫ్ కప్ వేసుకున్నాను. గసగసాలు కూడా వేసేసుకుందాము. ఇదిగోండి గసగసాలు, అవి కూడా మనం పొడిలాగా చేసుకోవచ్చు అన్నమాట. టేస్ట్ బాగుంటుంది. ఇవి కూడా మనం దగ్గరికి వచ్చే ముందు వేసుకోవాలి నువ్వులు, నేను గసగసాలు, ఎందుకంటే తొందరగా వేగుతాయి కాబట్టి. ఒక 2 నిమిషాలు అట్లా మనం వేయించుకోవాలి ఇవి వేడి మీద. ఎప్పుడైనా నువ్వులును గసగసాలు లాస్ట్లో వేసుకోవాలి, ముందు వేసుకోకూడదు. చూడండి ఎలా వేగిందో చూపిస్తాను దగ్గరగా. అంటే ఎక్కువ కలర్ రాకుండా మరీ ఇలా దోరగా ఫ్రై అయితే బాగుంటుంది. అంతేనండి, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని కొంచెం పక్కన పెట్టేసుకుందాం. కొంచెం చల్లారాలి. చల్లారి తర్వాత దీన్ని మనం పొడి చేసుకుని అందులో చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని దానిలో కొంచెం ఉప్పు వేసుకుని, కొంచెం పసుపు కూడా వేసుకుని వంకాయ ముక్కల్ని కట్ చేసుకోవాలన్నమాట. ఈ రౌండ్ గుత్తి వంకాయలు తీసుకున్నానండి. ఇవి అన్నీ బాగున్నాయి, ఎక్కడ పుచ్చు లేదు. ఇది కొంచెం చూపించిన విధంగా ఇలా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకుని ఎక్కువ కాడలు అలా ఉంటే ఎక్కువ లేకుండా కొంచెం అలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఎక్కడా మనకి ఒక్క పుచ్చు కూడా రాలేదు, చాలా ఫ్రెష్ ఉన్నాయి కాయలు. ఈ కాయ అయితే చాలా టేస్ట్ ఉంది. కాకపోతే కొంచెం ఫ్రై ఎక్కువ పడుతుంది, అంటే వేయించడానికి టైం పడుతుంది అనమాట. ఇంకా అన్ని కాయలు ఇలా మనం మొత్తం ఉప్పు నీళ్ళల్లో వేసేసుకోవాలి.
మొత్తం అన్నీ ఇలాగే చేసేసుకోవాలి. మధ్యలో కోసుకొని చక్కగా క్లీన్ చేసుకుని పురుగులు ఉన్నాయో లేదో చూసుకోవాలి. అలాగా చూసుకుని మొత్తం పెట్టేసుకున్న తర్వాత అన్నీ పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా, ఇవన్నీ పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు మనం ఈ కట్ చేసుకున్న లోపు మసాలాది మనం వేయించుకున్న ఇదంతా చల్లారింది. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో వేసేసుకుందామండి. వేసేసుకున్నాక దీనిలో కొంచెం మనం పొడి పట్టేసుకున్నాక ఒక రౌండ్ పొడి అయిపోయిన తర్వాత దీనిలో మనం కొంచెం పసుపు, ఉప్పు అన్నీ తగినంత వేసుకోండి. చాలకపోతే మనం తర్వాత మళ్ళీ కూరలో వేసుకోవచ్చు. కారం ఒక 2 స్పూన్స్ వేసుకున్నాను, ఎందుకంటే కారం పచ్చిమిర్చి ఎక్కువ ఏమి వేయట్లేదు కాబట్టి 2 స్పూన్లు వేసుకున్నాను. కొంచెము 2 స్పూన్లు కారం వేసిన తర్వాత చిన్న అల్లం ముక్కను ఒక 4-5 వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. దీనిలోనే ఒక 2 చిన్న ఉల్లిపాయలు, ఒకటైతే పెద్ద తీసుకోవాలి. తర్వాత కొత్తిమీర, అంతేనండి. దీన్ని ఇప్పుడు మనం పేస్ట్ చేసేసుకుందాం. చూడండి, ఎక్కడ మనకి గట్టిగా లేకుండా కొంచెం ఇట్లా పేస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం చూడండి ఎంత మెత్తగా ఉంది. దీనిలో ఉప్పు కారం సరిపోతుందో చూసుకోవాలి, సరిపోతే కొంచెం వేసుకోవాలి. మనం ఇప్పుడు దీనిలో ఏం చేయాలంటే వంకాయలు నీళ్ళలో ఉంచాం కదా, అవన్నీ కొంచెం తీసుకుని ఈ పేస్ట్ని మనం దానిలో స్టఫ్ చేసుకోవాలి. స్టఫ్ చేసుకుని పెట్టుకోవాలి. అన్ని వంకాయల్ని అలాగే ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవాలి. చూడండి, నేను చూపించిన విధంగా ఇట్లా పెట్టుకోవాలి. అన్ని వంకాయలు అలా స్టఫ్ చేసుకుని పెట్టుకోవాలి. నిజంగా అంటే కూర చాలా బాగుంది, నేను చేశాను కదా, చాలా టేస్ట్గా ఉంది, బాగుంది. అన్ని వంకాయల్లో కూడా ఇలాగే మనం ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవాలి. మొత్తం అలాగా ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. చూడండి, మొత్తం అన్ని వంకాయలు ఇంకా స్టఫ్ చేసేసి చూపిస్తాను. మొత్తం స్టఫ్ మొత్తం చేసేసుకున్నాను అలాగా. ఇప్పుడు మనం స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఇంకా ఈ మిగిలిన పేస్ట్ని అలా ఉంచి మన కూరలో లాస్ట్లో వేసుకోవచ్చు. ఇప్పుడు బాండీ పెట్టుకున్నాక కొంచెం కాగిన తర్వాత జీలకర్ర కొంచెం వేగగానే కరివేపాకు, పచ్చిమిర్చి ఒకటే వేసానండి, ఎక్కువ వేయలేదు. కొంచెం కరివేపాకు వేసేసుకుందాం. దీనిలోనే మనం ఒకటే ఒకటి పచ్చిమిర్చి వేసుకుంటే బాగుంటుంది. అంతే, ఒక్కదాన్నే కొంచెం 4 చీలికలు చేసి వేసుకున్నాను. ఇది కొంచెం వేగుతుంది, మరి మాడిపోకుండా ఒక దోరగా ఫ్రై అయిన వెంటనే. ఇప్పుడు ఈ వంకాయలు ఉన్నాయి కదా, మనం నిదానంగా ఒకటొకటి అందులో వేసేసుకుందాం అన్నమాట. మొత్తం ఒకేసారి వేసేసుకోవచ్చు. ఇదిగోండి మొత్తం వేసేసాను చూడండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే వీటిని ఒక 5 నిమిషాలు కదపకుండా, అంటే ఈ వంకాయలు మనకేం విరిగిపోవు, గట్టిగానే ఉంటాయి. ఇవేంటంటే కొంచెం మధ్య మధ్యలో తిప్పుకుంటూ అటు ఇటు చూసుకుంటూ ఉండాలి. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాతే మనం మిగతా పేస్ట్ని కూడా వేసుకోవాలి.
అంటే వంకాయలు కూడా కొంచెం 2 నిమిషాలు అటు ఇటు ఫ్రై అయిన తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఈ కొంచెం ఈ ఉన్న పేస్ట్ని కూడా వేగించాలి. చూసారా వంకాయ కలర్ మారుతుంది. వేగిన తర్వాత ఇది అంతా కొంచెం పచ్చిగా ఉంది కాబట్టి కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలన్నమాట. అలా ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. మనకి వంకాయ కూడా వేగుతుంది, మగ్గుతుంది అనమాట దీనిలో. అలా ఒక 2 నిమిషాలు వదిలేయాలి. మూత పెట్టుకోవచ్చు, మూత లేకపోయినా అలా చేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం ఉంది కదా, ఇది మనం ఇది వేగిన తర్వాత వేద్దాం నీళ్ళు. కొంచెం వేగిన తర్వాత మనకంత పేస్టును ఆ వంకాయలు కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు వేయచ్చు అనమాట. మూత పెట్టుకున్నా మనం మగ్గించుకోవచ్చు, ఇలా అన్నా చేసుకోవచ్చు అనమాట. చూడండి, అట్లా మనం 2 నిమిషాలకు ఒక్కసారి కదుపుకుంటూ ఉంటే అడుగు పట్టకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు చూసారా కొంచెం ఆయిల్ ఫ్రైకి వచ్చేసి ఆయిల్ బయటకు వచ్చింది కదా. ఇప్పుడు మనం దీనిలో నీళ్లు పోద్దాం. కొంచెం వంకాయ మగ్గింది కాబట్టి ఇప్పుడు ఈ నీళ్ళు వేస్తే ఉడుకుతుంది. ఈ నీళ్ళని వేసేసుకుందాం, అంతేనండి. కొంచెం అటు ఇటు కదుపుకొని మనం వదిలేసుకుని మూత పెట్టేసుకున్నామంటే చక్కగా ఉడికిపోతుంది మనకి. ఇప్పుడు దీనిలో ఉప్పు కారం సరిపోయినా వేసుకోవచ్చు. దీనిలో కొంచెం చింతపండు నీళ్ళు వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. చింతపండు రసం ఇదిగోండి, కొంచెం చింతపండు రసం ఉంది కదా, నేను కొంచెం వేస్తున్నాను. బాగా పలచగా ఉంది, మరి చిక్కది కాదు, కొంచెం పలచది వేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, వేసుకోవాలి. ఇందులోనే మనం ఉప్పు కారం సరిపోయినా వేసుకోవాలన్నమాట. నాకు తెలిసి సరిపోతుంది. చూడండి అలాగా పలచగా ఉండాలన్నమాట. తర్వాత మనకు గట్టిపడిపోతుంది. ఇదంతా ఫ్రై అయ్యేసరికి మనకు గట్టి పడుతుంది, దగ్గరికి వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. చూడండి మూత పెట్టేసుకున్నాం కదా. మళ్ళీ మనం 2 నిమిషాల తర్వాత చూసుకుందాం. చూడండి ఆయిల్ అంతా బయటకు వచ్చేసి ఎట్లా ఉందో. మనం మధ్యలో కదపకపోయినా పర్వాలేదు, ఎందుకంటే అది నీళ్ళగా ఉంది కాబట్టి అది ఉడుకుతూ ఉంటుంది. ఇట్లా వస్తే మనకి వంకాయ కూర రెడీ అయిపోయినట్టేనండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మధ్యలో కలుపుకుంటూ మనం అలా పెట్టామంటే వంకాయ కూడా ఉడికిపోతుంది, టైం పడుతుంది. చూడండి దగ్గరికి వచ్చిందనమాట. ఇది అన్నంలోకి, చపాతీలోకి, ఆఖరికి పూరి కూరలో కూడా బాగుంటుంది. ఇక లాస్ట్ మనం దింపే ముందు ఏమిటంటే కొంచెం కొత్తిమీర వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అయిపోయిందండి వంకాయ కూర. కొత్తిమీర కూడా వేసేసుకున్నాను, అయిపోయింది. ఇంకా తినే ముందు పెట్టుకోవచ్చు. ఇక దీని మీద మూత పెట్టేస్తే ఈ ఆరు కూడా కొంచెం మగ్గుతుంది. ప్లీజ్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఎలా ఉందో కామెంట్ చేయండి.